ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గడిచిన రాత్రంతయు నీ కనుదృష్టి, కాపుదల, భద్రతను, క్షేమాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. సజీవులుగా వేకుజామున లేచి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజంతయు నీకు అందిష్టి, కాపుదల మా మీద ఉంచమని కోరుచున్నాము నాయన. ఆదివార విశ్రాంతి దినం ప్రభా. అనేక మంది బిడ్డలు నీ మందిరానికి నాయన సిద్ధపడి వెలుచుండగా జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల నుంచి వెలుచున్న బిడ్డలందరినీ భద్రపరచండి. వారి ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నడిపించి నాయన సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మందిరంలో మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని మా కొరకు సిద్ధపరచండి. అనేక మంది ఈరోజు ప్రభు బల్లారాధనలో పాలుభాగస్తులు వచ్చిండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డకు నాయన పరిశుద్ధత కలిగి నాయన నా తండ్రి ఏకమనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించే బలలో పాలుభాగస్తులు అవటకు సహాయం దయచే. అనాలోచితమైన మనసును ప్రభా నా తండ్రి వాళ్ళకి లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవ, నీ కృప రానివ్వండి ప్రతి బిడ్డ మీద నాయన. బలలో భుజించిన తర్వాత నీ యొక్క శక్తిని ప్రతి బిడ్డ మీద ప్రోక్షింపచేయండి. ఎంతోమందికి ఇలాంటి అనుభవాలు లేని కారణంగా ప్రభావ నశించిపోతున్నారు. ప్రతి ఒక్కరూ నాయన బాప్తిసం తీసుకుని నీ శిలువ రక్తంలో కడగబడిన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేయండి. నీ ఆత్మీయ బిడ్డలుగా నాయన ప్రత్యేకమైన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచావు. అలాగే అనేక మందికి అలాంటి భాగ్యం లేదు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ కూడా నా తండ్రి నాయన బాప్తిసం అనే రక్షణ వస్త్రాన్ని ధరించుకుంటకు నీ రాజ్యానికి చేరే కృపను ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో. ఈ రోజంతా నీకు అందిష్టి, కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. ఏ బిడ్డలైతే ఇంకా కొంతమందికి నాయన ఎగ్జామ్స్ పెట్టు నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు కొంతమంది ఉన్నారయ్యా. వారు నాయన వారి మెరిట్ మీద ఇంప్రూవ్ చేసుకోవటానికి, మరలా వారి యొక్క ఉద్యోగంలో ముందు స్థితికి వెళ్ళడానికి ప్రభు వారు రాస్తున్న ఎగ్జామ్స్ అన్నింటిలో తోడుగా ఉండండి. ఆ ఎగ్జామ్స్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులై ప్రభా వారు పొందుకోవాల్సిన గమ్యానికి నాయన చేరుకునేలాగున సహాయం దయచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీకు కావలి ఉంచండి. ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు వాళ్ళు వెళ్ళినప్పుడు వారి చుట్టూ నీ కావలి ఉంచండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి, రుణభారముల నుంచి విడుదల దయచేయండి నాయన. దైవజనులు నాయన ప్రతి సన్నిధిలో కూడా ఉండి నాయన నీ యొక్క వర్తమానాన్ని విత్తుచుండగా ప్రభా ఏ బిడ్డకి ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో అలాంటి ఆత్మీయ ఆహారాన్ని ప్రతి ఒక్క బిడ్డకు అందించండి. లుదియా హృదయము తెరిచినట్లుగా ప్రభా ఏ బిడ్డ నా తండ్రి వాక్యం వింటున్నారో వారి హృదయాలు తెరిచి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేసుకునే బిడ్డలుగా నా తండ్రి తనతో పాటు తన ఇంటినంతటినీ రక్షించుకునే కృపను ప్రభా సహాయమును అనుగ్రహించి నడిపించమని కోరుచున్నా. నీ కృపను అనుగ్రహించండి. ఎక్కడైతే నీ మందిరాలు ప్రభా ఇంకా సువార్తలో జరగక నా తండ్రి ఆటంకపరుచున్నారో ఆ ప్రాంతాలన్నింటిని దర్శించండి ప్రభా.
ఆటంకకరంగా నా తండ్రి నీకు అటువంటి నాయన విరోధముగా రూపించబడిన ప్రతి ఆయుధమును యేసునామం చేత కొట్టవేయమని కోరుచున్నాము నాయన. ఆ యొక్క శబ్దయంత్రం ద్వారా వచ్చిన అతన్ని మాటలు వినుచున్న బిడ్డలను భద్రపరచండి. వాటి ద్వారా వచ్చి మాటలు నాయన నాయన నా తండ్రి శబ్ద తరంగాలను బట్టి నాయన ఆటంకపరుస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఆ ఆటంకాల నుంచి, అడ్డుల నుంచి నాయన ఆ పోలీస్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టుచున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని నాయన మార్చి ఆ యొక్క కేసులను తీసుకుంటకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కనుదృష్టి కాపుదలు ఉంచండి. నీ సువార్త అందని గ్రామాలు ఇంకా అనేక ప్రాంతాల్లో ఉన్నాయి నాయన. ప్రతి ఒక్క గ్రామంలో నుండి సువార్త అందే కృపను ప్రతి ఒక్క గ్రామంలో అనుగ్రహించండి, నడిపించండి నాయన. నా తండ్రి నాయన నానికి స్తుతులు స్తోత్రములు నాయన. నాయన నా తండ్రి పరిచర్య చేయు పాదములు సుందరములు అన్నావు ప్రభా నాయన. అలాంటి సుందరమైన పాదములు నాయన అనేక మందులు నాయన లేవనెత్తిని రక్షణ వస్త్రమును ధరించి ప్రభు అనేక మంది ప్రభు మారు మనసు పొందేవారిగా అనేక మందికి నాయన బోధించే బిడ్డలుగా సిద్ధపరిచి నాయన మీరే సహాయం అనుగ్రహించండి. అనేక మందిరాల్లో ఆరాధనలు జరగక ఆటంకపరచు నాయన తండ్రి మందిరాలు కూల్చివేస్తూ బెదిరింపులతో బెదిరిస్తూ నా తండ్రి ఎన్నో ఇబ్బంది పడుచున్న గ్రామాలు అనేకమైన ఉన్నాయి ప్రభా. ఇది మతం కాదు కానీ మార్గమని నువ్వు మాట్లాడి ఉన్నావు నాయన. అవును ప్రభా, ఇది మతం అయితే కాదు కానీ నాయన మాకు ఒక మార్గాన్ని చూపించిన తండ్రి ప్రతి ఒక్క బిడ్డ అట్టి గ్రహింపు అనుగ్రహించమని కోరుచున్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను విడుదల అనుగ్రహించండి. ఏ బిడ్డ కూడా నశించిపోవటానికి ఇష్టం లేదన్నావు ప్రభా. అలా నశించిపోకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ కావలి ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. గత వారమంతయు నీ ద్వారా కనుదృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించావు. మేము చేయు ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉన్నారు. బలహీనతల నుంచి విడుదలనిచ్చారు. ఉద్యోగాలు లేని వారు కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు నాయన. అనేక అంశాలని సన్నిధిలో విజ్ఞాపనలు యాచనలు చేస్తుండగా మా ప్రార్థన అంగీకరిస్తున్న తండ్రి నీకు వందనాలు. ప్రతిఫలాన్ని మేము పొందుకునే వారిగా నిరాశ చెందకుండా నిస్పృహలకు నా తండ్రి మేము పాల్పడకుండా విశ్వాసం మాలో కోల్పోకుండానట్లు మా విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము తండ్రి నీకు వందనాలయ. విరిగి నలిగిన హృదయంతో నీకు ఇష్టమైన బలి అర్పణ అర్పించమన్నావు నా తండ్రి. అట్టి విరిగి నలిగిన హృదయాలు ఇచ్చే హృదయం మాకు అనుగ్రహించమని కోరుచున్న. పాప తలంపులు పాపపు ఆలోచనలు మాలో నుంచి తీసివేసి ప్రభా ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నాయన మరలా నీ సన్నిధికి వచ్చేంత వరకు కూడా నీకు అందృష్టి కాపుదల ప్రతి బిడ్డ చుట్టూ ఉంచండి నాయన. ప్రయాణాలు చేస్తున్న బిడ్డల చుట్టూ రాకపోకలు కంచివేయండి. ఉద్యోగాలకు వెళ్ళుచున్న వారి చుట్టూ కాపుదలు ఇవ్వండి. నైట్ డ్యూటీస్ చేసి మరలా తిరిగి గృహాలకు వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి నాయన. ప్రతి ఒక్కరి చుట్టూ నీకు అందిష్టి కాపుదల ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మాట్లాడగలిగిన దేవుడు, ఆత్మస్వరూపుడు నాయన, పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మకు లోబడే కృపను ధన్యతను ప్రతి బిడ్డకు అనుగ్రహించి నాయన ఈ ఉదయకాల ప్రార్థన మా కుటుంబాలకును నాయన నాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో కూడా తోడుగా ఉండి నడిపించేలాగున ప్రతి గృహంలో మీరుండి సంతోషము సమాధానంతో కుటుంబ సమేతంగా నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించే కృపను ధన్యతను ప్రతి బిడ్డకి అనుగ్రహించి నడిపించి స్థిరపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఎన్నిక లేని వారమైనప్పటికీ మమ్మల్ని ఎన్నుకున్నావయ్యా. పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తిన తండ్రి నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. స్తుతులు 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 ప్రభా. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్న నీ పాదపీఠముల దగ్గర మేము మొరపెట్టుచున్నాము నా తండ్రి. నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మాకు నాయన నీ యొక్క కృపను అనుగ్రహించండి నాయన. ఏది మంచి బోధలు ఏది అబద్ధ బోధలు అని గ్రహించాలంటే మీరు నాతో సహవాసం చేయమన్నా, వాక్యాన్ని ధ్యానించమన్నావు, ప్రార్థన చేయమన్నావు. అలా ప్రార్థన చేసినప్పుడు నీకు అటు మనసునిస్తానన్నావు ప్రభా. అవును నాయన, కొంతమంది ఈ లోకంలో అబద్ధ ప్రవక్తల్లాగా నా తండ్రి నాయన స్వస్థతలు విడుదలలు చేస్తామని చెప్పి నాయన ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు నాయన. అలాంటి పరిస్థితుల్లో బిడ్డలు పడిపోకుండానట్లు అంచె దినాల్లో, అపాయకరమైన దినాల్లో నాయన కొత్త బోధకులు అబద్ధ క్రైస్తవులు వస్తారు. క్రైస్తవుడు ఎక్కడైనా యేసు ఇక్కడ ఉన్నాడు, అరణ్యములో ఉన్నాడు, గదిలో ఉన్నాడు అని అన్నప్పుడు ప్రభా మీరు వారి చెప్పినట్లు నమ్మి మీరు అలా వెళ్ళొద్దన్నావు ప్రభా. అలా వెళ్ళకుండా ఉండే మనసులో అనుగ్రహించండి నాయన. అంచె దినాల్లో మేము ఉన్నామయ్యా నా తండ్రి, నీ కృప మా మీద ఉంచండి నాయన. సహాయం దయచి నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా ఏ క్షణమున ఏది సంభవించినో తెలియని పరిస్థితుల్లో జీవిస్తున్న వారము నాయన. మా చుట్టూ ఉన్న ప్రజలను, మమ్ములను నాయన, మా రక్త సంబంధికులను, మా సంఘాలను, ప్రతి ఒక్క బిడ్డలను ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరి చుట్టూ నీకు కావలి ఉంచి నాయన నీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించి నాయన ఈరోజు జరగబోయే ప్రతి ఒక్క పనుల్లోనూ మందిరముల్లోను బల్లపాలి బాక్స్లో వచ్చిన బిడ్డలను ప్రభా నీకు అందృష్టికి ఆపాదించండి. నూతన ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రతి అవసరము తీర్చండి. యేసునామం చేత వారిని నాయన మీరే సహాయకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వారి యొక్క చేరుత్తి పనులు చేసుకుంటూ నాయన నాయన అంత దూర ప్రాంతాలు వెళ్ళుచున్నారు. ఆ బిడ్డలను భద్రపరచండి నాయన. నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవానికి వందనాలు. నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయుట కనిపెట్టుట మాకు నేర్పించండి దేవా. దావీదు నా హృదయానుసారుడు అన్నావు ప్రభా. దావీదు ఎంతగానో నీ సన్నిధిలో ప్రార్థన చేశారయ్యా. తన పరుపు తేలియాడినట్లుగా కన్నీరు విడిచి నీ సన్నిధిలో తను చేసిన తప్పిదముల గురించి నాయన పాపముల గురించి పశ్చాత్తాపం కలిగి తండ్రి మొరపెట్టాడయ్యా. మాలో పశ్చాత్తాప హృదయమును సిద్ధపరచండి. పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా, పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే కృపను అనుగ్రహించండి. మా తల్లిదండ్రులు పితరులు మేము చేసిన దోషములన్నీ యేసునామం చేత కొట్టివేసి మా యొక్క పశ్చాత్తాపం ద్వారా మా దోషములు కొట్టివేసి నీ సన్నిధిలో నాయన మా హృదయమును శుభ్రపరచుకొని నాయన, మా హృదయం అనే వస్త్రమును మురికి మాలిన్యం పట్టిన వస్త్రమును తీసివేసుకుని నాయన నూతన వస్త్రం ధరించి ప్రభు మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి నీ మందిరానికి వెళ్ళిన ప్రతి బిడ్డలను చుట్టూ నీ కావలి ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించి నీ రక్షణ అనుగ్రహం ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ అనుగ్రహించమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమెన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.